Hi, hello, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. ఇది వచ్చేసి మా టీవీ డిస్ప్లే పోయింది కదా, మా బాబు బాల్తోని కొట్టాడన్న కదా, డిస్ప్లే పోయింది అది. అందుకని చేయించడానికి వీళ్ళు వచ్చారనమాట, చేస్తున్నారు. చూడండి, అంతా అలా ఒకటి దాన్ని తీసుకొని మొత్తం దాన్ని తీసేస్తున్నారు. అసలు ఇంట్లో క్రికెట్ ఆడి బాల్ హిట్ అయ్యి ఉట్టి డిస్ప్లేకి బాల్ తగిలి, అది కూడా ప్లాస్టిక్ బాల్ తగిలినందుకే అది మొత్తం డిస్ప్లే మొత్తం పోయింది. నేను ఏమనుకున్నానంటే ఉట్టి బ్లాక్ స్క్రీన్ ముందుది మనకి స్క్రీన్ ఉంటుంది కదా, అది ఒక్కటే ఉంటుందేమో అనుకున్నాను. కాకపోతే వీళ్ళు ఏం చేసిరంటే మొత్తం ఇందులో పార్ట్స్ చూడండి, లోపట ఏమేమి ఉన్నాయంటే మదర్ బోర్డ్, స్పీకర్ ఇవే ఉంటాయంట పైన పార్ట్స్. దాంతోనే టీవీ అనేది రన్ అవుతుంటుందంట, మదర్ బోర్డ్ అండ్ స్పీకర్స్ అంట. ఇప్పుడు ఇదంతా తీసేసి, ఇది నార్మల్గా ఇది పాతది మా డిస్ప్లే పోయింది ఉంది కదా, అదంతా తీసేస్తున్నారు. కొత్తది తీసుకొచ్చిర్రు. ఇప్పుడు నేను కాస్ట్ ఇంత అని ఎందుకు ఇంత ఉంటుందా అనుకున్నాను, కానీ పెట్టవచ్చు వాళ్ళు కొత్త డిస్ప్లే పెట్టేస్తుర్రు మొత్తము. అది పాతది మొత్తం ఇక వేస్ట్ అయినట్ట, చెత్త కుప్పలో పడేసేయమన్నారు వాళ్ళు. చూడండి, కాకపోతే చూడండి అదంతా తీసేసి మొత్తం అవన్నీ తీసేసి కొత్త దాని మీద ఇవి మదర్ బోర్డ్, స్పీకర్స్ అనేటివి అటాచ్మెంట్ చేసేస్తారంట. నేనేమనుకున్నాను, ఓన్లీ స్క్రీన్ తెచ్చేస్తారేమో అనుకున్నా, దానికి ఇన్ని డబ్బులా అనుకున్నా. కానీ ఇది మొత్తము అది టీవీది మొత్తం తీసేసిర్రు, ఓన్లీ మదర్ బోర్డ్, స్పీకర్ అనేది వేరే దానికి కొత్త దానికి అటాచ్మెంట్ చేసిర్రు అనమాట. చూడండి, అదంతా తీసేసిర్రు కదా. ఇప్పుడు అది మాకు ఇచ్చేసిర్రు అనమాట, మీరు ఏమైనా చేసుకోండిగా, ఏం చేసుకోవాలని అడిగిన. ఇది ఏం చేసుకోవాలి మీరు తీసుకెళ్ళరా అంటే, ఏమో మేడం మీరే ఉంచేసుకోండి, అది పడేసేదే కానీ అన్నారు. అది చూడండి, మొత్తం వేస్ట్, కలకల అనిపిస్తుంది. 1 ఇయర్ కూడా కాలే మేము టీవీ తెచ్చి, మా బాబు పని అది. చూడండి, ఇప్పుడు కొత్తది తెచ్చిర్రు వాళ్ళు మొత్తము. డిస్ప్లే స్క్రీన్ చూడండి, ఆ కొత్త దాని మీద ఇప్పుడు ఇవన్నీ మదర్ బోర్డ్, స్పీకర్ అవన్నీ అటాచ్ చేసి పైకించి కవర్ ప్యాక్ చేసేస్తారు అంతే. సో ఇప్పుడు ఆ మదర్ బోర్డ్, స్పీకర్స్ తీసిరు కదా పాత దానికి, ఇప్పుడు కొత్త దానికి ఇలా దీనికి అటాచ్మెంట్ చేసేస్తారనమాట. చూడండి, మొత్తం టీవీలో మెయిన్ ఏంటంటే స్క్రీన్, అది పోయిందంటే ఇక వేస్ట్ అనమాట. ఇక టీవీ వేస్ట్. ఇక లోపల ఏ పార్ట్స్ పోయినా వాళ్ళు చేసిస్తారేమో కానీ అది పోతే మాత్రం ఖర్చు మాత్రం చాలా అవుతుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి, పిల్లలు ఉన్న మాత్రం జాగ్రత్తగా ఉండండి. కొంచెం తగిలిందంటే స్క్రీన్ పైన మొత్తం డిస్ప్లే పోతుంది, డబ్బులు ఖర్చు పెట్టక తప్పదు. సో ఇప్పుడు అంతా ఫిక్స్ చేసేసారు, కొత్త దానికి ఫిక్స్ చేసేసారు అనమాట మొత్తము.
అంతే. ఇక కవర్ ప్యాక్ చేసేస్తారు, పైకించి కవర్ ప్యాక్ చేసేస్తారు. దానికి టీవీ కవర్ ఉంటుంది కదా వెనకాల, అది ప్యాక్ చేసేస్తారు. ఇప్పుడు అది ఏమంటారు, ఆన్ అవుతుందా లేదా, ఇప్పుడు వేరేది డిస్ప్లే పెట్టారు కదా, వేరేది తీసుకున్నారు కదా, అది ఆన్ అవుతుందా లేదా అని పెడుతున్నారు అనమాట. చూడండి, నార్మల్గా క్లారిటీ ఏమన్నా ఇది అవుతుందేమో అనుకున్నా కానీ క్లారిటీ మాత్రము ముందు ఎలా ఉంది అలానే ఉందన్నమాట. అంటే కంపెనీ వాళ్ళు కదా, మనం బయట వేరే వాళ్ళకి నమ్మొద్దు. కంపెనీ తరఫు నుంచి తీసుకుంటే కంపెనీ వాళ్ళు వచ్చి చేస్తేనే అది బాగుంటుంది మనకి. చూడండి, క్లారిటీ మాత్రం బాగా వచ్చింది. నేను హాల్లో పెట్టినాక కూడా చూసినాను అనమాట క్లారిటీ ఎట్లా వస్తుంది అని. కాకపోతే మనం కంపెనీ నుంచి తీసుకుంటే కంపెనీ వాళ్ళకే ఫోన్ చేయాలి. మనం బయట తక్కువకి వస్తుందని చేయించుకుంటే క్లారిటీ తర్వాత ఇది అవుతుంది మొత్తము. ఇలా మొత్తం ఫిక్స్ అయిపోయాక దానిపైనుంచి ఒక కవర్ అనేది అటాచ్మెంట్ చేసేస్తారు. కొత్త టీవీ రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొక కొత్త టీవీ వచ్చిందనమాట మా ఇంట్లోకి. అట్లుంటుంది మా ఓన్తోని. చూడండి, మొత్తం అలా ప్యాక్ చేసేసారు. సింపుల్, అది వేరే డిస్ప్లే తెచ్చిర్రు, దానికి మదర్ బోర్డు స్పీకర్స్ అటాచ్ చేసేసిర్రు, అయిపోయింది. ఇక మిగతా పాతదైతే ఇక అంతే, ఇక అది ఇంట్లో పెట్టేసినాం, ఏం చేయాలనో అర్థమవుతలేదు. అది చూస్తే బాధ అనిపిస్తుంది, అబ్బా అనవసరంగా చూసుకోలే అని. జాగ్రత్త పడి ఉంటే అయిపోయేది మేమే. కానీ చూడండి, ఇప్పుడు వాల్కి అటాచ్ చేసేస్తున్నారు. చూడండి, అది పెట్టేటప్పుడు భయం వేస్తుంది ఎక్కడ జారుతుందా అని, కానీ జాగ్రత్తగానే పెడుతున్నారు. కొంచెం ఇబ్బంది అయింది పెట్టేటప్పుడు. అది సెల్ఫ్ అడ్డం ఉండి వాళ్ళకి నిల్చోనికే రావట్లేదు అక్కడ, కొంచెం ఇబ్బంది అయింది. కాకపోతే ఫిక్స్ చేసేసిర్రు అట్లా ఇట్లా. చూడండి, ఫిక్స్ అయిపోయింది. నేను కవర్ తీసేయమన్నా, కవర్ తీసేస్తారా అని అంటే ఆ తీసేయాలి మేడం అని కవర్ను తీసేసిండు తను. చూడండి, మళ్ళీ కొత్త టీవీ వచ్చేసింది అనమాట. 1 ఇయర్లో ఇంకొక కొత్త టీవీ కూడా కొనేసినాం మేము. అట్లా ఉంటుంది మనతోని, మా ఓన్తోని. చూడండి, డిస్ప్లే మాత్రం క్లారిటీ మాత్రం ఓవరాల్గా బాగుంది. ముందు ఎలా వచ్చిందో అలానే వస్తుందన్నమాట. ఓకేనా, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. కొంచెం అజాగ్రత్త అయినా కూడా టీవీ అనేది పోతుంది అనమాట. పిల్లలతో చూస్తుండండి, లేకుంటే స్క్రీన్ గార్డ్ అనేది పెట్టించుకుంటే ఇంకా మంచిదనమాట. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి.